అందరికీ నమస్కారం. నా పేరు సరిత. నేను ఆనంద్ అగ్రోకేర్లో తెలంగాణ టీమ్ కోఆర్డినేటర్గా వర్క్ చేస్తున్నాను. అయితే ప్రస్తుత కాలంలో రైతులందరూ రసాయనిక ఎరువులకు ఎక్కువగా అలవాటు పడడం జరిగింది. డిఏపి, యూరియా వంటి రసాయనిక ఎరువులు ఎక్కువగా వాడడం వల్ల నేలలో సారవంతం అనేది కాలక్రమేణా తగ్గుతూ వస్తుంది. దీనిని మనసులో ఉంచుకొని ఆనంద్ అగ్రోకేర్ వాళ్ళు డాక్టర్ బ్యాక్టోస్ NPK గ్రాన్యూల్స్ను రూపొందించడం జరిగింది. డాక్టర్ బ్యాక్టోస్ NPK గ్రాన్యూల్స్ అనేవి నైట్రోజన్, భాస్వరం, పొటాషియం వంటి పోషకాల శోషణ సామర్థ్యాన్ని పెంచుతుంది. అది ఎలా అంటే నైట్రోజన్ను వాతావరణం నుండి సేకరించడమే కాకుండా కరగని భాస్వరాన్ని కరిగించి మొక్కకు అందిస్తూ పొటాషియం వాటిని కూడా సమీకరిస్తూ మొక్కకు సహజంగా అందిస్తుంది. వీటిని వాడడం వల్ల మొక్కలో ఆరోగ్యకరమైన పెరుగుదలతో పాటు కొత్త కొమ్మలు చిగురించడం, ఆకులు చిగురించడం వంటి వాటిని పెంచుతూ అదేవిధంగా రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. అదేవిధంగా పంటల్లో పూత రావడం మరియు ఫలదీకరణ శక్తిని కూడా పెంచుతుంది. దీన్ని రసాయనిక ఎరువులతో కూడా కలిపి ఉపయోగించుకోవచ్చు. దీన్ని వాడడం వల్ల రసాయనిక ఎరువుల వాడకం కూడా మనము చాలా వరకు తగ్గించుకోవచ్చు. ధన్యవాదాలు.